America గత కొంతకాలంగా చేస్తున్నటువంటి ఓవర్ యాక్షన్కి ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక పాజిటివ్ కోణంలోకి మారడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మనకు అర్థమవుతోంది. ముఖ్యంగా భారత్, భారత మిత్ర దేశాలు. అసలైనటువంటి ఉపయోగకర దేశం ఈ మొత్తం భూమండలంలో భారతదేశం అని విశ్వసనీయంగా గుర్తిస్తూ ఉన్నాయి చాలా చాలా దేశాలు. గత కొంతకాలంగా అమెరికా చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు, రకరకాల ఈ టారిఫ్ వార్స్ కానీ వీటన్నింటి నడుమ ప్రపంచ దేశాలు ఒక విషయాన్ని నేర్చుకున్నాయి. ఈ సోకాల్డ్ అగ్రరాజ్యము లేదా అగ్రదేశాధిపత్యము అనేది ఎన్నాళ్ళు అసలు ప్రత్యేకించి యావత్తు ప్రపంచమంతా ఒక దేశం మీద డిపెండ్ అయి ఉండడం ఏంటి, వాడి పెత్తనం ఏంటి, బోడి పెత్తనం అనేలాగా ఆలోచిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా తమ దేశం అభివృద్ధి కావాలని ఉంటుంది కదా, కానీ అమెరికా కనుసన్నల్లో కాకూడదు. ఇదే అమెరికా ఈరోజు ఉగ్రవాదానికి తల్లి లాంటిది, అది పెంచి పోషించిందే ఈరోజు ఇన్ని కనిపిస్తున్నాయంటే చరిత్రలోకి వెళ్తే అందరికీ తెలిసే సత్యం అది. అయితే తాజాగా BRICS BRICS దేశాలు, దీని గురించి ఒక నరేంద్ర గుప్తా గారు జర్నలిస్ట్ వారు రాసినటువంటి ఒక చిన్న మ్యాటర్ చూద్దాం. The American empire is falling. BRICS, Brazil, Russia, India, China and South Africa. ఈ కూటమి ఏర్పడిన తరువాత ప్రపంచ వాణిజ్య రంగంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మన భారతదేశం అయితే దౌత్య సంబంధాల్లో చైనా లాంటి దేశాన్ని మన నిర్ణయాలకు కాంప్రమైజ్ అయ్యే స్టేజ్కి తీసుకుని వచ్చింది. ఈ ఐదు దేశాల కూటమికి ఏడాదిన్నర క్రితం ఆరు దేశాలు అదనంగా తోడయ్యాయి. మూడు వారాల క్రితం మరో పదమూడు దేశాలు ఒప్పందంలో చేరాయి, ఒప్పందంలోకి వచ్చాయి. ఇప్పుడు భారతదేశంతో వాణిజ్య వ్యవహారాలకు ఈ దేశాలన్నీ మన కరెన్సీ ద్వారానే లావాదేవీలు చేయడానికి ఒప్పుకున్నాయి. జీ సెవెన్ను ఏలిన అమెరికా BRICS దెబ్బకి అతలాకుతలమవుతోంది. క్రూడ్ ఆయిల్ మార్కెట్లో డాలర్ విలువతో పెత్తనం చేసినటువంటి అగ్రరాజ్యం ఇప్పుడు హైయెస్ట్ బయ్యర్లను కోల్పోతోంది. ఉక్రెయిన్తో యుద్ధం మొదలైనప్పుడు రష్యా కుప్పకూలిపోతుంది అని అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ మాట్లాడాడు. కానీ ఆ అంచనాలన్నీ కూడా తప్పి కేవలం మూడేళ్లలో పెద్దన్న స్థానం నుంచి చాలా క్రింది స్థాయికి పడిపోయింది అమెరికా. మూడేళ్లుగా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తున్నా కూడా ఏమాత్రం బెదరకుండా భారత్, చైనా, బ్రెజిల్ దేశాలతో దౌత్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రష్యా యావత్ ప్రపంచానికి సవాలు విసిరేలా నిలబడింది. డెబ్బై ఏళ్ల పాటు అగ్రరాజ్యంగా సాగిన అమెరికా పరంపర మరికొన్ని చివరి పేజీలతో మిగిలిపోయే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ భారత్ వ్యవహరించిన విధానం, మన విదేశాంగ శాఖ పనితీరు, భారత ప్రధాని దీక్షా దక్షత ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. సమిష్టిగా ఒక పర్ఫెక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే ఎలాంటి కష్టాలున్నా, అది కోవిడ్ కష్టమా, టూల్ కిట్ గ్యాంగులు నెరిపినటువంటి కృత్రిమ ఉద్యమాల కష్టమా, ఏదన్నా కావచ్చు, ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు కూడా కష్టాలు వస్తాయి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సమగ్రవంతమైనటువంటి సమర్థవంతమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉంటే దాని నుంచి బయటపడడం సాధ్యమే. ఈరోజు ఏదో టెక్నికల్గా మాట్లాడుకోవడానికి అమెరికా పెద్దన్న, కానీ ఒక నిజమైన నమ్మకమైన స్నేహితుడు భారత్ మాత్రమే. చైనా లాంటి గుంటనక్క దేశం కూడా భారత్ చెప్పేటటువంటి మాటలు వింటోంది. భారత్తో కలిసి నడిస్తేనే మనకి ఉనికి అని భావిస్తోంది. కనుక ఇప్పటికైనా మారాల్సింది ఎవరు ఇక్కడ? ఈ అమెరికా, లేకపోతే అమెరికా సంబంధిత కూచి దేశాలు, అలాగే వాటి బానిసలు, ఇక్కడ మన ఇండియాలో ఉన్నటువంటి బానిసలు.